సన్మార్గపు ప్రేక్షకులైన వారందరికీ శుభవందనములు. దేవుడు మనల్ని సమృద్ధిగా దీవించునుగాక. సన్మార్గం అనగా సత్యమార్గము, నిత్య మార్గము, నిరంతరము అపజయము లేని అద్భుతమైన మార్గము. అదే దేవుడు మానవునికి ఇచ్చినటువంటి అమూల్యమైన మార్గం. సన్మార్గం అనగానే మనందరికి కూడా చాలా సంతోషం కలుగుతుంది. కానీ సన్మార్గంలో నడిచేవారికి శ్రమలుంటాయి అనేది చాలా విచిత్రమైన విషయం. అనగా మంచి కొరకు శ్రమ పడవచ్చు, చెడు కొరకు కూడా శ్రమ పడవచ్చు. మంచిలో రెండు కోణాలు ఉన్నాయి, రెండు భిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేవుని బిడ్డలుగా యథార్థంగా జీవించే వారికి శ్రమలు ఎక్కువగా ఉంటాయి. సత్యం కొరకు జీవించాలంటే శ్రమలు అధికంగా మనకు ఎదురవుతూనే ఉంటాయి. వాటిని మనము ఎదుర్కోవాల్సిన అవసరత మనకు వస్తుంది. కాబట్టి దేవుని వాక్యములో ఒక మాట ఇలాగ రాయబడి ఉంది: దేవుని వారసులైన వారు సత్యమునకు వారసులై యథార్థతకు నిత్యము జీవించాలనుకున్న వారు దేవుని బిడ్డలుగా శ్రమలు అనుభవిస్తారు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో ఈ మాటలు ఉన్నాయి. మీరు దేవుని పాలువారు గనుక తండ్రి సత్యవంతుడైతే కుమారులు సత్యంతో కొనసాగుతున్నప్పుడు సత్యానికి వ్యతిరేకత ఉంటుంది. నిజం కొరకు శ్రమలు అనుభవించేవారు ఉంటారు, తప్పు చేసి శ్రమలు అనుభవించేవారు కూడా ఉంటారు. అనగా దొంగతనం, నరహత్య, వ్యభిచారం, దురవ్యసనాల వల్ల కూడా శ్రమలు అనుభవించేవారు ఉంటారు. మంచి చేసి కూడా శ్రమలు అనుభవించేవారు ఉంటారు. మరి మంచికి శ్రమలెందుకు అంటారా? మంచి మంచి కోసం శ్రమ పడకుండా మంచి జరగదు అనేది దేవుని యథార్థమైనటువంటి సన్మార్గములో శ్రమలు కూడా ఉంటాయి అనేటువంటి మాట దేవుని గ్రంథములో క్లియర్గా ఉంది. ప్రాక్టికల్గా మనకు కూడా తెలుసు. అబద్ధం చెప్పి ఈజీగా తప్పించుకుంటారు కొన్ని విషయాలు, కానీ నిజం చెప్పి శ్రమలు అనుభవించేవారు చాలామంది ఉంటారు. ఆలస్యంగా ఆ యొక్క రిజల్ట్స్ కానీ దాని ప్రతిఫలం కానీ వస్తుంది. అది నెరవేరే వరకు, నిజమే అని నెరవేరే వరకు కూడా వారు శ్రమను అనుభవిస్తూనే ఉంటారు. అది సత్యములో ఉన్నటువంటి, సన్మార్గములో ఉన్నటువంటి శ్రమలో అమూల్యమైన భాగం. దాన్ని మనం మరి ఎలా స్వీకరించాలి అంటే, సన్మార్గములో ఉన్నవారు శ్రమలకు గురవుతామని మనము గమనించవలసిన వారమై ఉంటున్నాం.
ఎందుకు అంటే నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకము అని ముప్పై నాలుగో కీర్తన పంతొమ్మిదవ చరణంలో కింగ్ డేవిడ్ తన అనుభవాన్ని చెబుతూ ఉంటాడు. కాబట్టి నీతి కొరకు శ్రమలు అధికంగా ఉంటాయన్న సత్యం కూడా మనం గమనించాలి. మరి ఎందుకు అలా జరుగుతాయి అంటే ఇది యథార్థత కొరకు జరిగేటువంటి పరీక్ష. అంతేకాదు, యథార్థతను అంగీకరించలేని మానవులు కొనసాగిస్తున్నటువంటి వారి యొక్క క్రియకు ప్రతిఫలంగా ఉంటుంది. మరి ఇది ఎలాగూ క్లియర్ అవుతుంది అంటే ఇది పరీక్ష అంటాడు. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనములో ఇలాగ రాయబడి ఉంది, శుద్ధి చేయబడే బంగారము కాల్చబడి అది పవిత్రం చేయబడుతుంది కదా, అంతకంటే పవిత్రమైన మీ యథార్థత సన్మార్గము వేడి వంటి శ్రమల ద్వారా లేక మనుషులు కలిగిస్తున్నటువంటి తాత్కాలికమైనటువంటి బాధల ద్వారా అది శుభ్రం చేయబడుతుంది, మలినము తొలగించబడుతుంది అంటాడు. కనుక శ్రమలు నీతి కొరకు వచ్చినప్పుడు మనకు పరీక్షగా భావించి అది మన నుండి మలినాన్ని తొలగించుతుంది అనేటువంటి భావం కలిగి దాన్ని మనము నిరీక్షణతో ఓపికగా మనం యథార్థతను కొనసాగింపచేయాలే కానీ శ్రమ వచ్చింది కదా అని ఆ యొక్క సన్మార్గాన్ని వదిలివేయకూడదు అని దాని యొక్క అర్థం. ఆ పరీక్షలో మనం పరిశుద్ధతగా పవిత్రంగా మలినాన్ని తొలగింప చేయడానికి మనం ఓపికను కొనసాగింప చేయాలని దేవుని వాక్యం వివరిస్తుంది. కందు అందుకే మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడో వరకు ఆ దేవుని వాక్యం ఇలాగ రాయబడి ఉంది. మీరు దీని కొరకు ఫలించేవారై ఉండాలి, మంచి కొరకు ఫలించేవారై ఉండాలి. గోధుమ గింజ భూమిలో పడి అది నశిస్తే దానివల్ల వచ్చేటువంటి గింజలు ఎన్నో వస్తాయంటాడు. అదొక ఉదాహరణ. ఒక వ్యక్తి నీతి కొరకు తన జీవితాన్ని త్యాగం చేసినప్పుడు ఆ నీతి ద్వారా అనేకమైనటువంటి మంచి ఫలితాలు ఒక విత్తనం ద్వారా, ఒక విత్తనం భూమిలో వేయబడి అనేక విత్తనాలకు ఎలాగూ ఫలితమిస్తుందో, ఒక వ్యక్తి నీతి కొరకు శ్రమను అనుభవిస్తే అనేకమైనటువంటి మంచి ఫలితాలను సమాజానికి ఇస్తారు అనేటువంటి సత్యాన్ని నీతిమంతులకు పరీక్షలు లేక శ్రమలు వారు పరిశుద్ధపరచబడడానికి వస్తాయనేటువంటి సత్యాన్ని మనం గమనించవలసిన వారమైంటున్నాం. కనుక మరి ఇది ఎంతకాలము అనంటే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాల్లో ఇలాగు రాస్తాడు. అంతం వరకు సహించువాడే రక్షించబడతాడు అంటాడు.
మానవుడు తన జీవితాంతం కూడా సన్మార్గాన్ని, సత్యమార్గాన్ని జీవితం ఉన్నంత వరకు కూడా కొనసాగింపచేయాలి. మనము సత్యమార్గాన్ని, సన్మార్గాన్ని తెలుసుకున్న నాటి నుండి ఈ జీవితం భూమి మీద ముగింపు జరిగే వరకు కూడా ఈ సన్మార్గాన్ని కొనసాగింపచేయాలి. ఇది జీవితకాలపు మార్గమని మనము దాన్ని కొనసాగింప చేయాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక జీవితమంతా కూడా శ్రమలు అనుభవిస్తూనే ఉండాల్సిందేనా అని అంటే దేవుని గ్రంథములో ఒక మాట రాయబడి ఉంది. శ్రమలు అనేటివి మానవునికి తాత్కాలికమే. దానికి ఉదాహరణ డే అండ్ నైట్ మనకుంది. ఉదయకాలం పగలుంటుంది, రాత్రి చీకటి ఉంటుంది. చీకటి ఎప్పుడు ఉంటుందా అంటే ఉండదండి. కాబట్టి సన్మార్గములో శ్రమలు వస్తాయి, అవి కొంతకాలం తర్వాత వెడలిపోతాయి. కాబట్టి తాత్కాలికము శ్రమలని వాటి నుంచి మనము జయించే వరకు కూడా ఓపిక, మనము సన్మార్గపు క్రియను ఓపికతో కొనసాగింప చేయాలని ఈ విషయము మనకు వివరింపజేస్తుంది, దేవుని సన్మార్గపు యొక్క కొనసాగింపు. ఆ తర్వాత ఈ వ్యక్తిగత జీవితంలో కూడా మనం ఈ సన్మార్గాన్ని జీవిత కాలమంతా కొనసాగింప చేయాల్సిందేనా అంటే, ఇవి దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు సన్మార్గములో ఉన్న వారికి శ్రమలు వస్తాయి, శ్రమల నుంచి విడిపిస్తా అని చెప్పిన దేవుని వాగ్దానం కూడా ఒకరోజు నెరవేరుతుంది. శ్రమలు తాత్కాలికంగా ఉండడమే కాకుండా వాటి నుంచి దేవుడు విడిపించి అంతకంటే ఉన్నతమైన స్థాయిలోకి దేవుడు సన్మార్గులను తీసుకువెళ్తాడని దేవుని మార్గములో మనము నేర్చుకొనగలుగుతాం. కాబట్టి శ్రమల గుండా వెళ్ళిన వారు ఇంకొక అద్భుతమైన విషయం చేయగలరు. ఏమిటంటే, నాకు తలనొప్పి బాగా ఉందనుకోండి, నాలాగా తలనొప్పితో బాధపడుతున్నటువంటి వారిని నేను ఆదరించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. నేను శ్రమను అనుభవించాను అనుకోండి, ఆ శ్రమ యొక్క సమస్య, బాధ ఏమిటో ఆ బాధలో ఉన్న వారిని ఓదార్చడానికి నా శ్రమలో నేను పొందిన అనుభవం వారికి ఆదరణ ఇవ్వడానికి పనిచేస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి దీని నుండి మనం ఎలాగ తప్పించుకోవాలి అంటే దేవుని వాక్యం ఎలాగూ సెలవిచ్చింది. ఏమంటుందంటే, మీరు శోధనలో ప్రవేశింపకూడనట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. వివేకంగా ఉండాలి, సత్యమార్గంలో తెలివిగా ఉండాలి. దేవుడు ఈ శ్రమ నుంచి నీతిమంతులుగా ఆయన మనను విడిపించాలని ఆయన ప్రార్థించాలి. కనుక దేవుడు శ్రమ నుంచి విడిపిస్తాడు.
ప్రభు నీతిమంతులైన వారికి వచ్చిన శ్రమలు అలాగే ఉండకుండా వాటి నుంచి విడిపించగల శక్తి గలవాడు అని మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము పన్నెండు పదమూడవ వచనములో రాయబడింది. కాబట్టి నీతిమంతులు, సన్మార్గములో ఉన్నటువంటి మానవులు, దేవుని బిడ్డలమైన మనందరికీ కూడా నీతి కొరకు శ్రమలు తప్పవు. శ్రమలు రెండవ భాగము. కాబట్టి శ్రమలకు ఓపిక అవసరము, అది పరిశుద్ధపరచబడుతుంది. శ్రమల నుంచి దేవుడు విడిపిస్తాడు. అది దేవుడు మనకిచ్చినటువంటి స్వాస్థ్యము లేక ఆస్తి, వారసత్వము. అంటే నీతిమంతుని కలుగు ఆపదలు అనేకం కనుక. అయితే దాని అనుభవం కలిగిన మారము ఇతరులను ఆదరించడానికి ఉపయోగపడుతుంది. ఈ సన్మార్గపు శ్రమలు వచ్చినప్పుడు ఓపిక, సమాధాన, సంతోషంతో సన్మార్గంలో కొనసాగడానికి దేవుడు సన్మార్గంలో మనకు వచ్చిన శ్రమల నుంచి విడిపించి ఆయన దీవెనలు దయచేసి అనేక మందికి ఆదరణ కలిగించడానికి ఈ సన్మార్గములో ఉన్నటువంటి శ్రమలు అనే వాటిని తాత్కాలికమని గ్రహించి వాటిని జయించడానికి దేవుడు తన కృప మనందరికీ దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించి సన్మార్గంలో వచ్చినటువంటి సమస్యలను ఈజీగా జయించడానికి ఓపికతో కొనసాగే ప్రేమ, దీర్ఘశాంతము దేవుడు మనందరికీ దయచేసి ఆశీర్వదించునుగాక.
मैंने कई फिल्में।